Hi students, this is Phani, welcome back to my channel. JEE Main twenty twenty four జనవరిలో రాయబోతున్న స్టూడెంట్స్ అందరికీ ఒక లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. Photo upload చేయమనేటువంటిది మీకు వీడియో చేసి అయితే చెప్పాను నేను. అయితే ఈ విండో ఏదైతే JEE main dot N T A dot N I C dot in official website open చేస్తే ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, క్లియర్గా వాళ్ళు పైన రెడ్ కలర్లో మనకి స్క్రోల్ అవుతూ ఒకటి కనబడుతుంది. యాక్చువల్గా వాళ్ళు పంపించినటువంటి మనకి అప్డేట్లో అయితే అందరూ ఒకసారి చెక్ చేసుకోండి ఇలాంటి మెసేజ్ అయితే ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. బట్ కానీ పైన స్క్రోలింగ్ ఏమని వస్తుందంటే, ఎవరికైతే మెయిల్ చేశారో ఎన్టీఏ వాళ్ళు, అంటే మీరు మెయిల్ ఐడి ఇచ్చుంటారు కదా, ఆ మెయిల్ ఐడి అనేది అందరూ ఒకసారి చెక్ చేసుకోండి. లేదా వాయిస్ కాల్ అన్నారు, అంటే మీకు ఏదైనా ఫోన్ కాల్ మీరు ఇచ్చిన నెంబర్కి గనక ఏదైనా ఫోన్ కాల్ గనక వచ్చుంటే, మెయిల్ కానీ ఫోన్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి వచ్చిన వాళ్ళకి, లేకపోతే రెండు వచ్చి ఉండొచ్చు కొంతమందికి ఏమో, వచ్చిన వాళ్ళు మాత్రమే వాళ్ళ ఫోటో సరిగా లేదు మీరు మాత్రమే అప్లోడ్ చేయండి అనేది క్లియర్గా అయితే మనకి రెడ్ కలర్లో స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ కనపడుతూ ఉంటుంది JEE main dot N T A dot N I C dot official వెబ్సైట్లో. సో అందరూ కంగారు పడిపోవాల్సిన అవసరం అయితే లేదు. పేరెంట్స్ అందరూ వాళ్ళు పంపించిన నోట్లో మాత్రం అందరూ చెక్ చేసుకోండి అని ఇచ్చారు. బట్ ఇప్పుడు మాత్రం గుడ్ న్యూస్ అనండి, చక్కగా హ్యాపీగా అందరూ టెన్షన్ పడకుండా ఎవరికైతే మెయిల్ వచ్చిందేమో చెక్ చేసుకోండి, లేదా ఫోన్ కాల్ వచ్చిందేమో చెక్ చేసుకోండి. మెయిల్ ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండండి. మెయిల్ కానీ ఫోన్ కానీ ఏదన్నా వచ్చిన వాళ్ళు మాత్రమే అప్లోడ్ చేయండి. రాని వాళ్ళు రిలాక్స్, మీ ఫోటో బాగానే ఉంది, అంతా హ్యాపీగా ఉందనే కూల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇందులో కంగారు పడాల్సిందేమీ లేదు. ఏదన్నా మళ్ళీ అప్డేట్ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మీకు నేనైతే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. So wish all good luck guys. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you.